హాయ్ గైస్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను గైస్. నిన్నైతే కువైట్లో అయితే పండగ అయితే అయిపోయింది. ఈరోజు ఇండియాలో పండగ. సో ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి అందరికీ ఈద్ ముబారక్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నాకు వచ్చిన కువైట్లో హదియా ఎంత అంటే, ఈ హదియా గురించి మాట్లాడుకుందాము. సో నాకైతే రంజాన్కి రాలా, ఈ పండగ కూడా అంతగానం రాలేదు. సో ఒకప్పుడు వచ్చి కువైటోళ్ళు కూడా చాలా పీసినారోళ్ళు అయిపోయినారు. డబ్బులు ఇవ్వడానికి చాలా ఆలోచిస్తున్నారు. ఒక్క దినారు ఇవ్వడానికి 100 సార్లు ఆలోచిస్తున్నారు. అలా ఉంది వీళ్ళ పరిస్థితి. ఏం చేద్దాం, ఏదో వచ్చిన కాడికి ఆనందపడాలి కానీ ఆవేశపడకూడదు ఎక్కువ. ఎంతైనా రాని కళ్ళు మూసుకొని తీసుకోవాలి. అంత వచ్చింది ఇంత వచ్చింది చెప్పుకుంటే కనుక ఏముంటుంది చెప్పండి. ఇచ్చినా ఇవ్వకపోయినా మనం ఏం చేసేది ఏం లేదు. మనం ఏదో పని చేసుకోవడానికి వచ్చాం, వాళ్ళు ఇచ్చింది తీసుకోవాలి, అంతేగాని దాని మించి అయితే ఏం లేదు. సో నాకు వచ్చిన హదియా అయితే ఇదే. సో రంజాన్కి అయితే ఒక పైసా రాలా, కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇచ్చింది వచ్చింది. మా ఇంట్లో అయితే ఎవరు ఒక్క రూపాయి ఇవ్వలేదు. సో అదన్నమాట. బక్రీద్ పండగకి నాకు వచ్చిన హదియా అయితే ఇది. ఈ హదియా ఎంత ఉందో తెలుసా? 5, 10, 15, 16, 17 దినాలు. సో 17 దినాలు ఎంత అవుతుందో కింద క్యాలిక్యులేట్ చేసి కామెంట్ చేయండి, ఇండియా మనీ ఎంత అవుతుందో. సో నేను చెప్పడం కంటే మీరు తెలుసుకుంటేనే బాగుంటుంది. సో అదన్నమాట గైస్, నాకు వచ్చిన హదియా అయితే ఇది కువైట్లో. ఈ హదియా నేను ఏం చేయాలంటే, దీంతో పని ఉండాలి. నా ఫోన్కి రీఛార్జ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫోన్కి రీఛార్జ్ అయిపోతుంది. ఈ రీఛార్జ్కి ఎంత అవుతుంది అంటే ఇది వెళ్ళిపోతుంది. మిగతాది మిగిలింది ఎంత? 7. 7 దినాల్లో మాలియాకి వెళ్తే ఈ 7 అయిపోతాయి. అలా అలా ఉంటుంది. మాలియాకి వెళ్తే ఈ డబ్బులు మొత్తం ఆడికాడికే సరిపోతుంది. ఏదో శాలరీ డబ్బులు మొత్తం ఇంటికి పంపించేస్తాం కాబట్టి ఈ హదియా వచ్చింది, ఈ హదియాలోనే ఖర్చు పెట్టుకోవాలా నేను. సో అదన్నమాట గాయస్, కువైట్లో నాకు వచ్చిన హదియా అయితే ఈ రోజుది హదియా అయితే ఇదే. 17 దినాలు. 17 దినాలు అయితే వచ్చింది. రంజాన్కి అయితే 17 దినాలు కూడా రాలేదు సరిగా. నిజంగా ఎవరు ఇయ్యరు ఈ మధ్య. ముందు అయితే ఇస్తూ ఉన్నారు, ఇప్పుడు కువైటోళ్ళు కూడా మారిపోయారు చాలామంది, ఇవ్వడం లేదు. సో అదన్నమాట గైస్. ఓకే, చెప్పేది ఏముంది, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ఈద్ ముబారక్ అండి. నా సబ్స్క్రైబర్స్కి, నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి నా తరపున ఈద్ ముబారక్, ఈద్ ముబారక్. ఓకే, అస్సలం వాలేకుమ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.